Hello నమస్తే, నేను journalist YNR. Y S Jaganmohan Reddy Y S R Congress party అధ్యక్షుడు ఢిల్లీకి వెళ్ళి ధర్నా చేశారు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులపైన. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం శాంతి భద్రతల్ని పూర్తిగా గాలి కొదిలేసింది అంటూ ధర్నా చేశారు. ఈ ధర్నా చేసిన విధానం కంటే, ఆ ధర్నా వల్ల తమకు జరిగే రాజకీయ నష్టం కంటే అక్కడ ధర్నా చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ గోల్ చేసుకున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ భావిస్తూ వచ్చింది. ఏంటి జగన్మోహన్ రెడ్డి చేసుకున్న self goal Telugu Desam party point of వ్యూలో అంటే, అక్కడికి ఆ ధర్నా కార్యక్రమానికి ఇండీ కూటమికి సంబంధించిన నాయకులు ఎక్కువ మంది అటెండ్ అయ్యారు. అఖిలేష్ యాదవ్, అలాగే తృణమూల్ కాంగ్రెస్ నుంచి, శివసేన నుంచి, ఇతర పార్టీల నుంచి దాదాపు ఎనిమిది రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ధర్నాకి అటెండ్ అయ్యారు. వీళ్ళంతా కూడా ఎన్డీఏ కూటమికి వ్యతిరేకమైన కూటమిగా ఉన్న ఇండియా కూటమికి సంబంధించిన రాజకీయ పార్టీల నేతలు. సో వీళ్ళంతా బీజేపీ ఎన్డీఏ వ్యతిరేక పార్టీల నేతలు అక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డికి సంఘీభావం తెలిపారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆ ఇండియా కూటమిలో చేరబోతున్నారు అంటూ చాలా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ జరుగుతూ వచ్చింది. అలా క్యాంపెయిన్ చేసుకోవడానికి సంబంధించిన అట్మాస్ఫియర్ కూడా ఢిల్లీ సభ సందర్భంగా, ఢిల్లీ ధర్నా సందర్భంగా కనపడింది. న్యాచురల్గా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది, ఎన్డీఏ కూటమి దేశంలో అధికారంలో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఢిల్లీలో ధర్నా చేస్తున్న సందర్భంలో న్యాచురల్గానే ఎన్డీఏ పార్టీలు ఎవరు కూడా ఆ మీటింగ్కి అటెండ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఎన్డీఏ భాగస్వామ్య పార్టీలుగా ఉన్న కొన్ని పార్టీలకు, ఈవెన్ భారతీయ జనతా పార్టీకి కూడా తాను ఇన్విటేషన్ ఇచ్చాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి కూడా ఇన్విటేషన్ ఇచ్చారని చెప్తున్నారు. అయినప్పటికీ ఇండియా కూటమిలోని కొన్ని పార్టీలు మాత్రమే అటెండ్ అయ్యాయి. సో తెలుగుదేశం పార్టీ ఏంటంటే ఎన్డీఏ కూటమికి సంబంధించిన వాళ్ళు ఎవరు వెళ్ళలేదు, ఎన్డీఏ వ్యతిరేక కూటమి పార్టీల పార్టీల నేతలు మాత్రమే అక్కడికి వెళ్ళారు. So Jaganmohan Reddy Bharatiya Janata party N D A కూటమికి శత్రువుని అని తనకు తాను ఢిల్లీలో ప్రమోట్ చేసుకున్నారు, ప్రొజెక్ట్ చేసుకున్నారు అని తెలుగుదేశం పార్టీ భావిస్తూ వచ్చింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీ పర్సెప్షన్ ఏంటి అంటే, తాము భారతీయ జనతా పార్టీతో ఇక్కడ కలిసి ఉన్నప్పటికీ భారతీయ జనతా పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దగ్గరగా ఉన్నారు. స్పీకర్ ఎలక్షన్ కావచ్చు, అంతకుముందు ఐదేళ్ల కాలంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో పార్ట్నర్ కానప్పటికీ చాలా దగ్గరగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ పెద్దలకు దగ్గర చాలా దగ్గరగా ఉన్నారంటూ తెలుగుదేశం పార్టీ భావిస్తూ వచ్చింది. సో ఢిల్లీ ధర్నా తర్వాత ఇక తెలుగుదేశం పార్టీ అనుకున్నది ఈ ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా దూరం చేసేసినట్లే, ఇక దూరం జరిగినట్లే. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాల్సి వచ్చినప్పుడు, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బందులు పెట్టాలనుకున్న అనుకున్నప్పుడు రాజకీయంగా భారతీయ జనతా పార్టీ పెద్దల వైపు నుంచి జగన్మోహన్ రెడ్డికి మద్దతు లేకుండా చేయాలని అనుకున్నప్పుడు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి వేసిన మూవ్ తెలుగుదేశం పార్టీకి సంతోషాన్ని ఇచ్చింది. అయితే షర్మిల ప్రస్తుతం చేస్తున్న రాజకీయం తెలుగుదేశం పార్టీకి ఇబ్బందులు కలిగిస్తుంది. ఎలా షర్మిల చేస్తున్న రాజకీయం తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగిస్తుంది అంటే, YS Sharmila నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిన సందర్భంగా ఫ్యాక్ట్ ఏంటో చెప్తాను, శ్వేతపత్రాలకు వ్యతిరేకంగా అంటూ ఆయన కొన్ని లెక్కలు చెప్తూ వచ్చారు. ఆ సందర్భంగా రాజకీయపరమైన అంశాలపై అంశాలపైన కూడా మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఈ ధర్నాకు రాలేదో వాళ్ళనే అడగండి. కాంగ్రెస్ పార్టీని కూడా తెలుగుదేశం పార్టీ మేనేజ్ చేస్తూ వచ్చింది. సో కాంగ్రెస్ పార్టీతోటే తెలుగుదేశం పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక్కటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రేవంత్ రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ పార్టీని కూడా Chandrababu నాయుడు గారు కంట్రోల్ చేస్తున్నారు అంటూ భారతీయ జనతా పార్టీకి ఒక హింట్ ఇచ్చే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. చేస్తూనే కాంగ్రెస్ పార్టీ ఎందుకు రాలేదో కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అడగండి అంటూ ఆయన మాట్లాడారు. సో ఈ మాటలకు YS Sharmila కౌంటర్ ఇచ్చారు. YS Sharmila చేస్తున్న కౌంటర్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వదు, కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే ధర్నాలకు మద్దతు ఇవ్వదు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అనేక సందర్భాల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మిత్రుడిగానే ఉన్నారు, ఇప్పటికీ ఆయన్ని భారతీయ జనతా పార్టీ మిత్రుడిగానే చూస్తున్నాము, కాంగ్రెస్ పార్టీగా ఇప్పటికీ ఆయన్ని భారతీయ జనతా పార్టీ మిత్రుడిగానే చూస్తున్నాము అంటూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ఇచ్చిన స్టేట్మెంట్ ఖచ్చితంగా ఒక వ్యాలిడ్ స్టేట్మెంట్గా ఉంది. ఈ స్టేట్మెంట్ ద్వారా భారతీయ జనతా పార్టీ కూడా ఓహో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వైపు వెళ్ళే పరిస్థితి లేదు, కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని ఇంకా నమ్మట్లేదు, జగన్మోహన్ రెడ్డి మనతోటే ఉన్నారు అని కాస్త రిలాక్స్గా భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఉండే పరిస్థితి ఉంటుంది. ఇది తెలుగుదేశం పార్టీకి నచ్చట్లేదు, ఇది తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది కలిగించబోతుంది. YS Sharmila కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా బా జగన్మోహన్ రెడ్డి వైపు చూడకుండా అడ్డుకోవడం ద్వారా తెలుగుదేశం పార్టీని ఇబ్బందులకు గురి చేస్తుంది. తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని ఎన్డీఏకి శత్రువుగా మార్చేయాలి, ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని ఇండియా కూటమిలోకి చేర్చేయాలి, ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీకి దగ్గర చేయాలి. అప్పుడు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం, ఇబ్బందులు పెట్టడం ఈజీ అవుతుందని తెలుగుదేశం పార్టీ భావిస్తుంటే దానికి రివర్స్లో దానికి అడ్డంకులు కలిగించేలా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వైపు ఆ కూటమి వైపు రాకుండా ఒక అడ్డుగోడలా YS Sharmila ఉండడం అనేది తెలుగుదేశం పార్టీకి అత్యంత ఇబ్బంది కలిగిస్తుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల పరిస్థితి చూస్తే, ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పరిణామాలు చూస్తే YS Sharmila జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ కూటమికి మద్దతుగా ఉన్నారా, లేకపోతే ఎన్డీఏ కూటమి తోటే ఉన్నారో, ఎన్డీఏ కూటమి మా నేతలు మాట్లాడుతున్న మాటలనే ఆమె మాట్లాడుతున్నారు లాంటి ఇంప్రెషన్ ఈ రాష్ట్రానికి సంబంధించి కనపడుతున్నప్పటికీ ఆమె రాజకీయంగా తీసుకుంటున్న నిర్ణయాలు, రాజకీయంగా చేస్తున్న ట్వీట్స్, రాజకీయంగా మాట్లాడుతున్న మాటలన్నీ మాత్రం తాత్కాలికంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నట్టు కనపడుతున్నప్పటికీ తెలుగుదేశం పార్టీకి లాంగ్ టర్మ్లో ఇబ్బందిని కలిగించే అంశాలుగా మారుతూ ఉన్నాయి. దీనిపైన ఫర్దర్గా ఏ రకమైన పొలిటికల్ డెవలప్మెంట్స్ ఉంటాయనేది కూడా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆసక్తి కలిగిస్తోంది.